రేపే అతి శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. 6 నుండి 7:45 లోపు ఈ యొక్క దీపం పెట్టడం వల్ల మీ జీవితం, మీ జాతకం మారిపోతుంది. మీ కష్టాలు బాధలు అన్నీ కూడా తీరిపోతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా మర్చిపోకుండా ఈ పరిహారం ఆచరించుకుంటూ ఈ యొక్క దీపాన్ని మీరు తప్పకుండా వెలిగించండి. ఇలా కనుక దీపాన్ని వెలిగించుకుంటే మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి దీపారాధన అనేది ఇలా చేసుకోండి. ఎందుకంటే రేపు వచ్చే మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైనదండి. చాలా సంవత్సరాల తర్వాత వస్తున్న రోజు అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. మన జీవితంలో చాలా కష్టాలు మనం ఎదుర్కొంటూ ఉంటాము, చాలా బాధలు పడుతూ ఉంటాము. ఆ కష్టాలు పోవటానికి రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలను మనం ఆచరిస్తాం కదా. అయినప్పటికీ కూడా ఏంటంటే అవి తొలగిపోవు. అవి తొలగిపోక మేము చాలా బాధపడిపోతూ ఉంటాం కదా మనము. అలాంటప్పుడు ఏంటంటే గనక ఇలాంటి మంచి తిదివార నక్షత్రం కలిసి వస్తుంది కదా, ఆ సమయాలలో ఏంటంటే గనక చక్కగా అండి ఇలా దీపారాధన చేయటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. అసలు దీపంలో మనం ఏ వస్తువుని వేసి దీపారాధన చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే గనక మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చే పౌర్ణమి ఏంటంటే కొంచెం శక్తివంతంగా వస్తుంది అని మనకు పండితులు చెప్తున్నారనమాట. ఎందుకంటేనండి ఇది చాలా పవర్ఫుల్ పౌర్ణమిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా ఇలా ఈ నియమాలు ఆచరించుకుంటూ చక్కగా ఈ పనిని చేయండి. చాలా మంచి రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. జాతకం బాగాలేదు, జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి, దరిద్ర బాధలు అనుభవిస్తున్నాము, దరిద్రాలను మేము చాలా అంటే మా వెంటే ఉంటున్నాయని బాధపడుతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటి వాళ్లకు కూడా the best పరిహారం అని చెప్పొచ్చు. జీవితాన్ని మార్చుకోవాలన్నా, జాతకాన్ని మార్చుకోవాలన్నా, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడాలన్నా సరే ఈ పౌర్ణమికి పెట్టే దీపం మనకు చాలా బలాన్ని ఇస్తుందని కూడా చెప్పొచ్చు. మన జాతకాన్ని కూడా మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడే దీపం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా దీపారాధన అనేది చెయ్యండి. దీపం ఏంటంటేనండి సకల దేవతలకు చేరే ఒక రూపంగా భావించబడుతుంది. దీపం జ్యోతి ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో ఆ కాంతి మన జీవితానికి అలా వెలుగునిస్తూ ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. దీపం అంటే లక్ష్మీదేవి రూపం అన్నమాట. కాబట్టి దీపాన్ని పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దీపం పెట్టడం వల్ల దరిద్రం దూరం అవుతుంది. దీపం పెట్టడం వల్ల జాతకం మారిపోతుందన్నమాట. దీపం ఏంటంటే చాలా వరకు కూడండి మానవునికి ఏంటంటే దారి చూపిస్తుందన్నమాట. ఆ వెలుగు ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో ఆ వెలుగు దారిలో మనం నడచడానికి కూడా ఈ దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దీపం సకల దేవతల యొక్క రూపంగా భావించబడుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీపం అనేది పౌర్ణమి తిథి రోజున ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం పౌర్ణమి తిథి రోజు ఏంటంటేనండి సూర్యోదయానికి ముందే మనం నిద్రలేవాలి. సూర్యుడు అంటే ఉదయించిన తర్వాత నిద్ర లేవకూడదు. అంతకంటే ముందు చక్కగా నిద్ర లేచేసి తలస్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మనం 11 అంటే 10 గంటల లోపు చక్కగా పూజ కార్యక్రమాలన్నీ అంటే ముగించుకోవాలన్నమాట. ఎందుకంటేనండి ఇప్పుడు ఈ పౌర్ణమి వస్తుంది కదా, ఇది ఏంటంటే పదింతలు మనకు బలాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మన యొక్క స్థితిగతిని మార్చే పౌర్ణమిగా కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా దీపారాధన అనేది చేయండి. స్నానం చేసిన తర్వాత మీరు విష్ణుమూర్తి పటం ముందు కానీ, లక్ష్మీదేవి పటం ముందు కానీ, లేదంటే ఇద్దరిని కలిపి కూడా పూజించుకోవచ్చు అనమాట. మీరు తమలపాకుని కానీ రావి ఆకుని కానీ తీసుకుని దానిపైన ప్రమిదను పెట్టి చక్కగా ఆవునేతి దీపారాధన చేయండి. ఆవునెయ్యి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒకవేళ కుదరని పక్షాన నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన చేయండి. లేదంటే రోజు మీరు ఎలాగైతే దీపారాధన చేస్తారో అలా దీపారాధన చేసేసి అందులో ఒక యాలక్కాయని వేయండి. యాలకులు ఎందుకు వేయాలండి అని మీకు సందేహం రావచ్చు. యాలకులు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి పౌర్ణమి దీపం పెడతాం కదా మనము. ఈ యొక్క యాలక్కాయని వేయటం వల్ల లక్ష్మీదేవి ఆ దీపాన్ని అంకితం చేసేసుకుంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా యాలక్కాయని వేసి దీపం పెట్టండి. ఆ యాలక్కాయని వేసి దీపం పెడితే తప్పనిసరిగా మీరు ఏది కోరుకున్నా సరే అమ్మవారు మీకు ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. జాతక పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే కూడా ఒక స్థితిగతికి వచ్చి మీ జీవితాన్ని మారుస్తాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది ఖచ్చితంగా చేసేసి మంచి ఫలితం పొందండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రులు కాండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే ధనానికి సంబంధించిందనమాట. ధనం రాక చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. డబ్బు లేదు, ఎంత సంపాదించిన రావటం లేదు, మరి ఏం చేస్తే డబ్బు వస్తుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలన్నా, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మనతో ఉండాలన్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పనిని చేయండి. దీనికి ఖచ్చితంగా 5 రూపాయల బిళ్ళ కావాలన్నమాట. 5 రూపాయల బిళ్ళ అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనది. 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా బంగారు రంగులో ఉండే 5 రూపాయల బిళ్ళ అంటే అమ్మవారికి ఇంకా ఇష్టమని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 రూపాయల బిళ్ళ మాత్రమే వాడాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ధన సమస్య తీరి అమ్మవారి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలన్నా సరేనండి, ఈ రోజు తప్పకుండా 5 రూపాయల బిల్లని వాడాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా 5 రూపాయల బిల్లని వాడేసి చక్కగా పరిహారం చేస్తే తప్పకుండా అది సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. ధనం లేదు, ధన ద్వారాలు మూసుకుపోయాయి, ఎంత కష్టపడ్డ డబ్బు రావటం లేదు, తిరిగి ఆ ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి, సంపాదించింది మిగలటానికి, అలానే కాకుండా సంపాదన పెరగటానికి కూడా ఇప్పుడు ఈ యొక్క పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించుకోండి. దీపం పెట్టిన తర్వాత అందులో చక్కగా 5 రూపాయల బిల్లని పట్టుకొని సంకల్పం చెప్పుకొని ధన సమస్య తీరాలనేసి చక్కగా ఆ యొక్క 5 రూపాయల బిల్ల అమ్మవారి యొక్క అంటే స్వరూపమని భావించి ఆ దీపంలో వేసేయాలి. దీపం కొండెక్కిన తర్వాత 5 రూపాయల బిల్లని చక్కగా శుభ్రం చేసేసి ఎవరికైనా సరే పేదవారికి దానం చేస్తే మంచి శుభ ఫలితం వస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఇలా దీపంలో 5 రూపాయలను వేసి పెట్టడం వల్ల మన సంపాదన 5 రెట్లు పెరుగుతుందన్నమాట. ఐదింతలు మన సంపాదన అవ్వటానికి, చక్కటి రాబడి మనకు రావటానికి, చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం పొందటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా చేసేసి చక్కగా శుభ ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే కాకుండా ఈరోజు మాఘ పౌర్ణమి కాబట్టి చాలా శక్తివంతమైన తిథి అండి. వార నక్షత్రం కూడా ఉంది కాబట్టి మనకేంటంటే ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే మన నిద్ర లేచినప్పటికీ కూడా ఏంటంటే సూర్య నమస్కారం చేయాలి, సూర్యుడికి నీళ్లను అంటే సమర్పించవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. 1000 పౌర్ణమిలతో సరి సమానమైన పౌర్ణమి అని కూడా శాస్త్రం చెబుతుంది. కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే దీపారాధన ఇలా చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ పౌర్ణమిని వదులుకోకుండా చక్కగా మీరేంటంటే పరిహారంగా ఇలా ఆచరించుకోండి. అంటే చాలా మందికి కూడా ఏంటంటే పరిహారాలు చేసుకునేంత సమయం ఉండదు, వారికి అంత వీలు ఉండదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కనీసం ఈ యొక్క దీపమైనా సరే ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మనం ఏ పని చేసినండి ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఈ పౌర్ణమికి మీరు ఈ చిన్న పరిహారం చేసినా లేదంటే ఏదైనా పెద్ద పని చేసినా సరే తప్పకుండా అది సిద్ధించి మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. మంచి పని మొదలుపెట్టినా అది ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు ఒకవేళ చెడు పనిని చేసినా అది మీకు చెడు ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. పౌర్ణమికి ఉండే విశిష్టత అది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకు ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కంటే ఇప్పుడు వచ్చే ఈ మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. మనకు శనివారంతో కూడి రావటం చాలా విశేషంగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ శనివారం కలిసి వచ్చిన ఈ పౌర్ణమి తిథి రోజున మనం చక్కగా ఈ పరిహారాలను ఆచరించవచ్చు. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గానే ఏంటంటేనండి పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అండి. అమ్మవారు పౌర్ణమి తిథి అంటే చాలా సంతోషిస్తుందని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ పూజ, అలానే కాకుండా లక్ష్మీదేవిని చక్కగా నిష్ట నియమాలతో మనం పూజించుకోవటం ఇలాంటివన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి డైరెక్ట్గా చేరుతాయన్నమాట. మనం చేసే ఒక చిన్న నమస్కారం కూడా అమ్మవారు ఆ నమస్కారాన్ని స్వీకరిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా అమ్మవారి అనుగ్రహం మాకు లేదు, మాకు రాదు, అమ్మ మమ్మల్ని అనుగ్రహించదు అని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పని అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఒక్క దీపం మన జీవితాన్ని ఎంతలా మారుస్తుందంటే కనుక మన జీవితంలో ఉండే కొన్ని గ్రహస్థితులను మెరుగుపరిచి మన యొక్క జాతకాన్ని సరిచేస్తుంది. అలాగే కాకుండా మనకు ఉండే కొన్ని రకాల బాధల కష్టాలను మన నుంచి బయటపడేస్తుందన్నమాట. పౌర్ణమి అనేది చాలా శక్తితో కూడుకొని రావటం వల్ల ఈ రోజున మనం దీపం పెట్టడం వల్ల డైరెక్ట్గా అది లక్ష్మీదేవికి చేరుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీపం ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. మనం ముందు చెప్పాం కదా రెండు పరిహారాలండి. అంటే యాలకాయ దీపం ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టకరమైనది. అలాగే 5 రూపాయల బిల్ల వేసి పెట్టుకుంటే ఏంటంటే ధన సమస్య తీరి రుణ బాధ నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక మూడోది వచ్చేసి ఏంటంటేనండి విపరీతంగా కష్టాలు పడుతున్నాం. అసలు ఆ కష్టాలు ఎందుకు వస్తున్నాయో కూడా మాకు తెలియదండి. చాలా కష్టాలు పడిపోతున్నాం. చాలా వరకు కూడా బాధల్ని ఎదుర్కొంటున్నాం. మరి ఆ కష్టాలు బాధలు ఎలా తొలగిపోవాలి, ఎలా అంటే మేమేం చేస్తే పోతాయని చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పనిని చేయండి. చాలా ఖచ్చితంగా అండి, అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా మీరు ఏంటంటే మీ యొక్క అంటే బాధలు కష్టాలను తొలగించుకున్న వారు అవుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ముందుగా మీరు ఏంటంటే ఇలా దీపం పెడతారు కదా, అలా దీపం పెట్టేటప్పుడు ఏంటంటేనండి లవంగం గురించి మనందరికీ తెలిసింది. లవంగం దీపం పెట్టడం వల్ల చాలా మంచిదనమాట. చాలా అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా ఏంటంటే కష్టము తీరిపోతుంది, బాధ నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చి మన జీవితం మారటానికి కూడా లవంగాల దీపం అనేది ఉపయోగపడుతుంది. ఒక్క లవంగం వేస్తాం కానీ అది ఎంతలాగా ఫలితాలను ఇస్తుందంటే కనుక సగానికి సగం మన కష్టంతో పాటు మన బాధని కూడా తీర్చేస్తుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. మీ బాధ, కష్టం, ఇబ్బంది ఇవన్నీ కూడా తొలగిపోవాలి, మీకు మంచి జరగాలి, చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలి, మీ జీవితం మారిపోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ పనిని చేయండి. అంటే లవంగాన్ని వేసేసి మీరు దీపం అనేది పెట్టుకోండి. దీపం పెట్టడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అలానే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. యాలక్కాయి, లవంగాలు ఇవన్నీ కూడా ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావించబడతాయి. కాబట్టి వీటితో పరిహారాలు చేసిన, వీటితో దీపారాధన చేసిన ఖచ్చితంగా అవి ఫలించి సిద్ధించి చక్కటి ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చి మనకు ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. దీపం సకల దేవతల ఒక్క రూపంగా భావించబడుతుంది. దీపం సకల దేవతల అంటే దేవతలకు చేరే దీపంగా పరిగణించబడుతుంది. దీపం ఏంటంటేనండి దీపజ్యోతే నమః అంటాము. అలానే కాకుండా దీపం పరబ్రహ్మ స్వరూపంగా కూడా మనం భావించుకుంటూ ఉంటాం. కాబట్టి మనకు తప్పకుండా ఫలితాలు వస్తాయన్నమాట. మీరు ఇన్ని చెప్పారు కదండి, మరి మేము ఏం చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని ఒకరమే చేయాలని రూల్ ఏమీ లేదు. మీకు ధన సమస్య ఉంటే 5 రూపాయల బిళ్ళ దీపారాధన చేయండి. లేదంటే అమ్మవారి అనుగ్రహం కావాలంటే మీరు చక్కగా ఏంటంటే యాలకుల దీపారాధన చేయండి. కష్టాలు బాధలు తీరిపోయి చక్కటి యోగం ప్రాప్తించాలంటే లవంగాల దీపారాధన చేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. మీ యొక్క స్థితిగతిని మీరు మార్చుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చేలాగా కూడా ఈ దీపాలు ఉపయోగపడతాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పౌర్ణమి తిథిని వదులుకోకుండా చక్కగా ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. తిరుగులేని అవకాశాన్ని మీరు పొంది తీరుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి చక్కగా ఇలా ఆచరించుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఇలాంటి దీపాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఇలా దీపం పెట్టుకోవడం వల్ల మనకు శుభ ఫలితమే వస్తుందండి, అశుభ ఫలితం అయితే రాదనమాట. కాబట్టి ఇలా ప్రయత్నించండి. ప్రయత్నించడంలో తప్పేమీ లేదు. ఒక్కసారి పెట్టగానే ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఇప్పుడు మనకు ఉండే తిదివార నక్షత్రం బాగుంది. తిదివార నక్షత్రం ఏంటంటే మనకు బాగా కలిసి
కలిసొచ్చింది కాబట్టి ఒక్కసారి పెట్టగానే మనకు ఖచ్చితంగా ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారన్నమాట. అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడేవారు, అలానే కాకుండా సకల శుభాలు చేకూరాలని అనుకునేవారు ఖచ్చితంగా ఇలా దీపారాధన చేస్తే మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చక్కగా అండి దీపారాధన అనేది చెయ్యండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ఈ 3 రకాల దీపాలతో పాటు ఇంకొక ప్రత్యేకమైన దీపం ఉందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనం ఏంటంటేనండి ఈ దీపాలు ఏంటంటే కనుక కష్టాలు, బాధలు, ధనానికి సంబంధించిన సమస్యలను తీరుస్తే, ఇప్పుడు మనం చెప్పే ఈ యొక్క దీపం ఏంటంటే కనుక మన కోరికని తీరుస్తుందనమాట. మనకి ఎంత పెద్ద కోరిక ఉన్నా సరేనండి అది తీరిపోవాలి, ఆ కోరిక నుండి మేము బయటపడాలి, ఆ కోరికలు తీరటం లేదని బాధపడుతూ ఉంటారు. ఎంతటి కోరికైనా సరే ఆ కోరికను మీరు తీర్చుకోవటానికి, కోరిక నుండి బయటపడి మీరు కోరుకున్నది మీ సొంతం చేసుకోవటానికి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ రోజున అంటే ఈ యొక్క మాఘ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి దీపారాధన చేసేటప్పుడు కోరికలు తీరటం లేదని బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక దీపంలో చక్కగా ఏంటంటే బెల్లాన్ని వేయండి. చిటికెడంత బెల్లాన్ని వేసేసి దీపారాధన చేస్తే ఖచ్చితంగా కోరికలు తీరిపోతాయి, కుబేరులు అయిపోతారు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బెల్లాన్ని చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా వేసేసి చక్కగా దీపారాధన అనేది చెయ్యండి. చాలామందికి సందేహం రావచ్చు, నూనె పోసిన తర్వాత అంటే మేము వస్తువులని వెయ్యాలా, వస్తువులు వేసేసి నూనెను పోయాలా అండి ప్రమిదలు అంటే కనుక దీపం వెలిగేటప్పుడు వస్తువుని వేసుకోండి. దీపం వెలిగేటప్పుడు వస్తువుని వేసుకుంటే అదేంటంటే సరిసమానమైన దీపంగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి దీపం పెట్టిన తర్వాతేనండి ఈ వస్తువుని వేసేయాలి. వెంటనే మన సంకల్పం చెప్పుకొని అలా వేసుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఈ బెల్లం దీపం ఏంటంటేనండి మనం కోరుకున్న ఉద్యోగం రావటానికి, వృత్తి బాగుండటానికి, వ్యాపారాలన్నీ కూడా సిద్ధించడానికి, చక్కటి అంటే శుభ ఫలితం రావటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఏంటంటేనండి ఇలా దీపారాధన అనేది చెయ్యండి. బెల్లాన్ని వేయండి. బెల్లం వేయటం వల్ల ఎంత పెద్ద కోరికైనా సరే, ఎంత పెద్ద బాధ ఉన్నా సరేనండి అది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఆచరించుకొని మీరు ఫలితం అనేది పొంది చూడండి. అలాగే కాకుండా ఏంటంటే దీపం ఈ విధంగా పెట్టుకోవడం వల్ల అయితే మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇలా దీపారాధన, ఈ 4 రకాల దీపారాధనలు ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటేనండి కొన్ని రకాల పనులను మీరు అస్సలు చేయకండి. అలా చేస్తే దరిద్రానికి దారి తీస్తాయన్నమాట. ఏంటంటే ఈ రోజు నలుపు రంగులో ఉండే దుస్తులని అస్సలు మనం కట్టుకోకూడదు, అంటే వేసుకోకూడదు అనమాట. నలుపు రంగు చీర కానీ నలుపు రంగులో ఉండే షర్ట్స్ ఇలాంటివి మనం ధరించకూడదు. ఎందుకంటే శనివారం పౌర్ణమి కలిసి వచ్చింది కదా, ఇది కొంచెం పవర్ఫుల్గా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి నలుపు రంగులో ఉండే దుస్తులని అస్సలు వేసుకోకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇనుముకు సంబంధించిన వస్తువులని కొని ఇంటికి తెచ్చుకోకండి. చీపురుని కూడా ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే కాకుండా ఏంటంటే నల్ల నువ్వులను కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదు. నలుపు రంగులో ఉండే బట్టల్ని కూడా ఈరోజు ధరించకూడదు. అలాగే ఈరోజు దూర ప్రయాణాలు చేయకూడదు. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే కాకుండా ఏంటంటే శాపనార్థాలు పెట్టడం, శపించటం, తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇలాంటివి అస్సలు చేయకూడదని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజు దాన ధర్మాలు చేస్తే శని ప్రభావం తగ్గిపోతుంది, శని నుంచి మీకు విముక్తి కలుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శని బాధలు అధికంగా ఉన్నాయని బాధపడేవారు ఈ రోజు ఖచ్చితంగా ఇలా ఆచరించుకోవటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందని కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే మీరు ఏదైనా సరేనండి మీ ఇష్టదైవం ఆలయానికి ఖచ్చితంగా ఈరోజు వెళ్ళండి. అలాగే కాకుండా గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు చేయండి. మీ దరిద్రము, దిష్టి, దోషము ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. దానికి తోడు ఏంటంటే దైవ అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు కావలసినంత అంటే ధనము సమకూర్చబడుతుందని కూడా చెప్పటం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీకు సంపాదన పెరుగుతుందని కూడా మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా పనులు కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పౌర్ణమిని అస్సలు మీరు వదులుకోకండి. చాలా అద్భుతమైన పౌర్ణమిగా మనకు శాస్త్రాలు పండితులు చెబుతున్నాయండి. కాబట్టి ఏంటంటే ఈ మాఘ పౌర్ణమి 100 పౌర్ణములకు సరి సమానమైన పౌర్ణమి అని చెప్పటం జరుగుతుందన్నమాట. దీని ప్రత్యేకత ఏంటంటే గనకనండి మనకు కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కంటే కూడా ఈ పౌర్ణమి రెండింతలు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి అదృష్టము ఐశ్వర్యంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహముతో పాటు కృపా కటాక్షాలు మనకు సిద్ధించాలంటే ఖచ్చితంగా పౌర్ణమి పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసేటప్పుడు ఏంటంటే 5 రకాల పళ్ళు, 5 రకాల పుష్పాలు, బెల్లంతో చేసిన నైవేద్యము, ఆవునేతితో దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీ సుడి తిరిగిపోవటం ఖాయమని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా ఈ రోజున పిండి దీపారాధన చేసిన మనకు ఫలితం వస్తుంది. నార్మల్గా ఆవునేతితో దీపారాధన చేసిన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ దీపారాధన చేసినా 100% మీ ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి, ఫలితం పొందండి. ఈ విధంగా దీపాలు పెట్టుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి.